Jayashree Liberty Hospitals on the occasion of eleventh anniversary, free O P consultation and twenty percent discount in O P. Contact.
నమస్తే, నేను విజయ్. నిజంగానే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగితే పాకిస్తాన్కి ఎక్కువ నష్టమా, ఇండియాకి తక్కువ నష్టమా? అసలు నిజంగా వార్ వస్తే ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి? వీటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ మేజర్ శ్రీనివాసరావు గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, నిజంగా వార్ వచ్చేసింది అనుకుందాం, వార్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వార్ స్టార్ట్ అయ్యే ముందు ఆర్మీకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి?
హ్మ్.
ఫస్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది?
హ్మ్.
అంటే మిలిటరీ ఆపరేషన్స్లో సోల్జర్స్ ఫైర్ స్టార్ట్ చేస్తారా, లేదంటే air force surgical air strikes చేస్తారా, లేదంటే నేవీ నుంచి అటాక్స్ ఉంటాయా?
హ్మ్.
ఎలా ఉండబోతుంది? మిసైల్స్ లాంచ్ చేస్తారా? ఎలా స్టార్ట్ చేస్తారు? స్టెప్ బై స్టెప్ ఎలా ముందుకు వెళ్తారు?
దీనికి ఫిక్స్డ్ సొల్యూషన్ అంటూ ఏం లేదండి.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి టార్గెట్‌ని బట్టి, మన స్ట్రాటజీని బట్టి సైమిల్టేనియస్ అటాక్స్ జరగొచ్చు. లేదా ముందుగా ఆర్మీనే పంపించొచ్చు.
హ్మ్.
ఈవెన్ ఆర్మీ మూవ్ అయినప్పుడు కూడా అది ఒక్కటే జస్ట్ అలోన్‌గా వెళ్ళదండి. దాంతో పాటు మనం ఏదైతే మనం టార్గెట్, అసలు యుద్ధం నెగ్గడం అంటే అర్థం ఏంటి అంటే, మనం ఆ యొక్క ఎనిమీ టెరిటరీలోకి వెళ్ళి, మనం ఆ భూభాగంలో మన ప్రెజెన్స్ అక్కడ చూపించడం అనేటువంటిది వార్ విన్ అవ్వడం అండి ఆటోమేటిక్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అటువంటప్పుడు ఏమవుతుందంటే, ఈ ఇన్ఫెంట్రీ దళాలు ఏదైతే ఉన్నాయో, ఈ వార్‌లో ముందెళ్ళేటువంటి ఇన్ఫెంట్రీ దళాలు. ఈ దళాలు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ టార్గెట్‌ని సాఫ్ట్ చేయడం కోసం ఇక్కడ వెనక నుంచి artillery guns fire power fire support ఇస్తూ ఉంటాయండి.
హ్మ్.
అక్కడ బంకర్ పొజిషన్స్ ఏదైతే ఉన్నాయో, ఆ పొజిషన్స్ దానికి మన ఇన్ఫెంట్రీకి వెళ్ళే కంటే ముందే వాళ్ళు పైనుంచి బాంబులు దాడి చేస్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్టిలరీ ఆహ్, గన్స్‌తో ఫైర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే అవసరమైతే గనక ఎయిర్ ఫోర్స్ కూడా ఏం చేస్తుందంటే ఎయిర్ స్ట్రైక్స్ చేస్తుందండి దాని మీద.
హ్మ్.
వాళ్ళు కూడా కొన్ని బాంబులు, మిసైల్స్ అనేటువంటివి వదలడం జరుగుతుంది.
హ్మ్.
టార్గెట్ కొంచెం సాఫ్ట్ అవుతదండి.
హ్మ్.
సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు క్వెషన్ ఏంటి అంటే, ఇక్కడ ఆర్మీ యొక్క ఇన్ఫెంట్రీ ఏదైతే ఉందో, ఆ ఇన్ఫెంట్రీ ముందుగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని భౌతికంగా హతమార్చి, వాళ్ళని చంపివేసి, లేదా వాళ్ళని బంధించి అక్కడ ఉన్నటువంటి ఆ పోస్ట్‌లోని మన ఫ్లాగ్ ఎగరేస్తారండి.
హ్మ్. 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 హ్మ్.
మన ఫ్లాగ్ ఎగరేయడం.
ఓకే, ఫస్ట్ ఫ్లాగ్ అక్కడ ఎగరేస్తారు.
ఆ! మన ఫ్లాగ్.
అది మన స్వాధీనంలోకి వచ్చిన వెంటనే అక్కడ మన ఫ్లాగ్ ఎగురుతుంది.
వచ్చింది. మన ఫ్లాగ్ ఎగరేసేస్తారు.
హ్మ్.
అంటే అప్పుడు దాకా అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీ ఫ్లాగ్‌లో బదులు దాని ప్లేస్‌లో ఇండియన్ ఫ్లాగ్ వస్తుందండి.
హ్మ్. సో అది మన పర మన పరం అయిపోయింది, మన వశం అయిపోయింది ఆ ప్రాంతం.
That means ఆ! మన వశం అయిపోయిందండి.
హ్మ్.
సో, ఇక్కడ ఈ విధంగా వెళ్ళడం కోసం ఇటు నేవీ అటాక్ చేస్తుందా? ఎయిర్ స్ట్రైక్ చేస్తుందా?
హ్మ్.
లేకపోతే ఆర్టిలరీ గన్ ఫైర్ అవుతుందా?
హ్మ్.
అంటే ఇంకోటి కూడా మనం అర్థం చేసుకోవచ్చండి. వార్ స్టార్ట్ అయ్యడానికి పెద్ద ఇండికేషన్ ఏంటి అంటే, ఈ ఆర్టిలరీ ఫైర్ అనేటువంటిది ఏదైతే ఉందో అది విపరీతంగా జరిగింది అంటే అక్కడ ఏదో పెద్ద ఇన్సిడెంట్ జరగబోతుంది అని అర్థం అండి.
హ్మ్. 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 కానీ ఆల్రెడీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కదా సార్, ఇప్పుడు కూడా రెగ్యులర్గా మనకి బార్డర్లో జరుగుతూ ఉంటాయి.
జరుగుతున్నాయండి. జరుగుతున్నాయి. జరుగుతున్నాయండి.
అటువైపు నుంచి కాల్పులు చేస్తుంటారు, మనం ఇటువైపు నుంచి కాల్పులు చేస్తుంటాం.
అవునండి.
మీరు అన్నట్టు కొన్ని మనం రాకెట్స్ని ఇటువైపు నుంచి లాంచ్ చేస్తుంటాం. కానీ నిజంగా మామూలుగా సామాన్యులకి అర్థం అవ్వాలంటే ఎస్ వార్ సిద్ధమైపోయింది, వార్ జరుగుతోంది, స్టార్ట్ అయిపోయింది అని అంటే ఎలాంటి ఇండికేషన్స్ ఉంటాయి?
హ్మ్. ఇప్పుడున్న దానికంటే తీవ్రంగా జరుగుతదండి. ఇప్పుడు ఏదైతే ఉన్నదో అది దాని యొక్క ఇంటెన్సిటీ పెరుగుతుందండి.
తీవ్రంగా.
ఇంకోటి కూడా ఉంటుందండి, ఇందులో రకరకాల టాక్టిక్స్ ఉంటాయండి. ఇక్కడ మొత్తం ఫైర్ అంతా కూడా హడావడి ఇక్కడ చూపిస్తాం, అటాక్ వేరే చోట నుంచి చేస్తామండి. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లానింగ్స్ ఉంటాయండి.
వ్యూహాత్మకంగా వ్యవహరించేస్తారు.
So there is no fixed procedure in warfare అండి. ఒక ఫిక్స్డ్ ప్రొసీజర్ అంటూ ఉండదండి. మనం పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటి, ఆ టార్గెట్ని బట్టి రకరకాలుగా మల్టిపుల్ అటాక్స్ జరగచ్చు, సర్జికల్ స్ట్రైక్ జరగచ్చు, లేదా ఇన్ఫెంట్రీ మూవ్ కావచ్చు, ఇన్ఫెంట్రీ ఒకటే మూవ్ కావచ్చు, ఇన్ఫెంట్రీకి తోడుగా మనకి ఎయిర్ ఫోర్స్ రావచ్చు. ఇవన్నీ it's all depending upon the type of the target అండి. మనం వెళ్ళిపోతున్నటువంటి టార్గెట్ ఎటువంటి టార్గెట్ అన్న దాని మీద డిపెండ్ అయ్యి ఉండి ఇవన్నీ కూడా ఏకకాలంలో జరుగుతాయండి. ఇవన్నీ కూడా
స్టెప్ బై స్టెప్ ఉంటుందా? మీరు అన్నట్టు అన్నీ కూడా ఎట్ ఏ టైం జరుగుతుంది?
అది చెప్తున్నాను కదా, అది అది ఉన్నటువంటి టార్గెట్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. కొన్ని టార్గెట్కి స్టెప్ బై స్టెప్ జరగచ్చండి, ఒక్కొక్కటి హార్డ్ టార్గెట్ ఉన్నదంటే సైమిల్టేనియస్గా జరగచ్చండి. సో బ్యాటిల్స్, ఒకటి కొన్ని బ్యాటిల్స్ కలిస్తే వార్ అవుతుందండి. సో బ్యాటిల్ అనేటువంటిది మనం చూసినట్లయితే మనకి ఆ చిన్న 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 బ్యాటిల్స్ లోకల్గా జరిగేటువంటి వాటిని బ్యాటిల్స్ అంటామండి. మొత్తం హోల్ థియేటర్ పరంగా మనం చూసినట్లయితే, మొత్తం ఇండియా పరంగా మనం చూసినట్లయితే దాన్ని వార్ అంటామండి.
ఓకే
ఆ వార్లో రకరకాలైనటువంటి బ్యాటిల్స్ జరుగుతాయండి. ఈ బ్యాటిల్స్లో రకరకాల టార్గెట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టార్గెట్ ఇస్తారు. ఈ టార్గెట్కి ఇచ్చినప్పుడు ఈ ప్లాన్ ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకోవాలంటే అక్కడ ఉన్నటువంటి కమాండరు ఒక హెల్ప్ అడుగుతాడు, నాకు ఆర్టిలరీ పవర్ సపోర్ట్ కావాలి, ఆర్టిలరీ ఫైర్ సపోర్ట్ కావాలి, లేకపోతే నాకు ట్యాంక్స్ ఫైర్ సపోర్ట్ కావాలి, లేకపోతే నాకు ఎయిర్ సపోర్ట్ కావాలి. వీళ్ళు ఇక్కడ చెప్తారండి. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ అవైలబిలిటీని బట్టి ఇదంతా కూడా మనకి అది అప్పటికప్పుడు పిలవడం, లేదా ప్రీ ప్లాన్డ్గా మనకి ఎవరైతే ఈ కమాండర్స్ ఉన్నారో కమాండర్స్ దాన్ని అటాక్ చేయాలంటే ఎంతమంది ఇన్ఫెంట్రీ దళాలు కావాలి, వాళ్ళకి ఎటువంటి ఫైర్ పవర్ కావాలి, ఎటువంటి ట్యాంక్ సపోర్ట్ కావాలి, అలాగే ఎయిర్ స్ట్రైక్స్ అటువంటి కావాలి, ఇవన్నీ కూడా ముందుగా ప్రీ ప్లాన్డ్గా ఉంటాయండి. Everything is pre planned అండి. అయితే అప్పుడప్పుడు రీఎన్ఫోర్స్మెంట్ అంటారు. రీఎన్ఫోర్స్మెంట్ అంటే అంటే దానికి కూడా ప్లానింగ్ ఉంటుందండి. రీఎన్ఫోర్స్మెంట్ అంటే వీళ్ళకి ఒకవేళ ప్లాన్ ఏ ఫెయిల్ అయింది, ప్లాన్ బి ఏంటి, ప్లాన్ బి ఫెయిల్ అయింది, ప్లాన్ సి ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి.
Plan C.
వాటిని అన్నింటి యాక్చువల్గా everything as per the plan అండి. ఆ ప్లాన్ ప్రకారం వెళ్తారు. అప్పుడప్పుడు అనుకోనటువంటివి కనుక సర్ప్రైజెస్ ఎలిమెంట్స్ కనుక వచ్చినట్లయితే దానికి మళ్ళీ పిలుస్తారండి ఆన్ the spot.
అవతల వైపు నుంచి కూడా అటాక్స్ ఉంటాయి, కౌంటర్ ఉంటే కూడా వెంటనే మార్చేసుకుంటారు, ఇంకొక ప్లాన్లోకి వెళ్ళిపోతారు.
ఆ కౌంటర్ అటాక్స్ ఉంటాయండి, మార్చేసుకుంటూ ఉంటాం, వేరే ప్లాన్లోకి వెళ్తూ ఉంటామండి.
రైట్ సార్, ఒకవేళ యుద్ధం జరుగుతుంది, యుద్ధం కంటిన్యూ అవుతుంది, అప్పుడు ఎవరికి ఎంత నష్టం ఉండే అవకాశం ఉంది? యుద్ధం జరిగితే రెండు పక్షాలు, రెండు దేశాలకి ఎంతో కొంత నష్టం ఉంటుంది.
అవునండి,
సో మనం ఎంత బలం ఉన్నా కూడా, అవతల వ్యక్తి ఎంత బలహీనంగా ఉన్నా కూడా నష్టం అయితే మాత్రం ఉంటుంది.
అవునండి.
ఎవరికి ఎంత నష్టం జరిగే అవకాశం ఉంది?
మనకి ఇప్పుడు లైవ్గా రీసెంట్ పాస్ట్గా జరిగినటువంటి ఇజ్రాయెల్ పాలస్తీనా ఇష్యూ కానీ, రష్యా ఉక్రెయిన్ కానీ మనం చూసినట్లయితే ఇజ్రాయెల్ పూర్తిగా నష్టపోయింది, పాలస్తీనా పూర్తిగా నష్టపోయింది అన్నటువంటి సందర్భాలు లేవండి.
అలాగే ఉక్రెయిన్ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది, రష్యాకి ఏం నష్టం జరగలేదు అనేటువంటిది లేదు. మీరు అన్నట్టు నష్టం అనేటువంటిది రెండు పక్కల కూడా జరుగుతుంది. It is a matter of intensity, it is a matter of intensity.
Okay.
ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుంది అనేటువంటిది pakistan అండి.
హ్మ్.
pakistan నామరూపాలు లేకుండా వెళ్ళిపోవడం, ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఫైర్ పవర్ కానీ, మ్యాన్ పవర్ కానీ, టెక్నాలజీ కానీ, లేకపోతే ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మనకి మన ముందు pakistan సరిపోదండి.
హ్మ్.
కానీ pakistan వల్ల మనకు నష్టం జరగదు అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది.
ఓకే. మనకెలాంటి నష్టం జరుగుతుంది? pakistan జరిగే నష్టం ఏంటి?
మ్యాన్ పవర్ విషయంగా మనం చూద్దామండి. మ్యాన్ పవర్ విషయంగా చూస్తే కనుక వాళ్ళు పది మంది చనిపోతే మన దాంట్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు చనిపోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే these are the statistics of previous wars, previous వార్లో కూడా జరిగినటువంటిది.
హ్మ్. హ్మ్.
పోతే నెక్స్ట్ క్రిటికల్ ఇన్స్టాలేషన్స్ అండి. క్రిటికల్ ఇన్స్టాలేషన్స్ అయినటువంటి క్రిటికల్ ప్లేసెస్ అయినటువంటి ఢిల్లీ, ముంబై, ఆల్మోస్ట్ ఆల్ మనకి వెస్ట్రన్ కోస్ట్లో ఉన్నటువంటి రాజస్థాన్, గుజరాత్ అండ్ మహారాష్ట్ర, పంజాబ్ ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళిపోతాయండి.
హ్మ్. అవును. హ్మ్. పంజాబ్. పంజాబ్.
ఆ బార్డర్లో ఉన్నటువంటి సిటీలన్నీ, రాష్ట్రాలన్నీ కూడా పోతాయండి.
అంటే బోర్డర్ pakistan border దగ్గరగా ఉన్న రాష్ట్రాలు. హ్మ్.
కారణం ఏంటి అంటే they are very easily easily reached by their missiles.
హ్మ్.
Missile రేంజ్లో ఉంటాయి. గోరీ మిసైల్ కానీ వాళ్ళు బాబర్, గోరీ ఇవన్నీ కూడా వాళ్ళు లాంచ్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ లాంచ్ చేసినవన్నీ కూడా ఆల్రెడీ సెట్ చేసి పెట్టేశారండి. వాళ్ళు సెట్ చేసి పెట్టారు.
అంటే ఇప్పుడు జరిగేది ఇష్యూ అంతా కూడా కాశ్మీర్‌కి సంబంధించే కదా సార్. ఇప్పుడు కాశ్మీర్ బార్డర్‌లోనే ఇష్యూ ఉంది. సో, అక్కడ అక్కడ వార్ నడుస్తున్నప్పుడు సో, వేరే రాష్ట్రాల మీద లేదంటే వేరే ప్రాంతాల మీద, వేరే భూభాగాల మీద అటాక్స్ చేస్తారా?
వాళ్ళు ఎస్కలేట్ చేస్తున్నారండి. వాళ్ళు ఒక మాట అన్నారండి, సింధు నదీ జలాలను ఆపడం అంటే pakistan మీద యుద్ధం ప్రకటించినట్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యుద్ధం అంటే మీరు అన్నట్టు కాశ్మీర్ మీద వాళ్ళు దాడి చేశారు మనం తిప్పికొట్టడం, లేదా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద మనం వెళ్ళాము వాళ్ళు తిప్పికొట్టడం అన్నది జరగట్లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక దేశం మీద యుద్ధం ప్రకటించామన్నారండి.
అంటే ప్రీవియస్‌గా జరిగినటువంటి వార్స్ చూస్తే, మనం అప్పుడు నైన్టీన్ సెవెంటీలో కానీ, లేదంటే కార్గిల్ వార్ కానీ, ఇవన్నీ కూడా పర్టిక్యులర్‌గా ఆ లొకేషన్‌లో, ఆ ప్లేస్‌లో మాత్రమే వార్ నడిచింది.
అవునండి, లొకేషన్ స్పెసిఫిక్.
బట్ ఇప్పుడు ఇప్పుడు అలా ఉండదా?
ఓ రంగా చెప్పాలంటే ఓ రంగా చెప్పాలంటే కార్గిల్ అనేటువంటి వారే కాదండి.
అంతేనంటారా?
కార్గిల్ వారే కాదు, it's a major operation అండి.
హ్మ్. Okay.
It's a major major operation.
హ్మ్.
అక్కడ వాళ్ళు మన యొక్క భూభాగాన్ని ఆక్యుపై చేసుకున్నారు. ఆ భూభాగాన్ని మనం వెనక్కి తెచ్చుకున్నామండి.
హ్మ్.
అయితే అది ఆక్యుపై చేసుకుంటున్నప్పుడు ఏంటంటే ఎయిర్ ఫోర్స్ ఇన్వాల్వ్ అయింది.
హ్మ్.
భారీ స్థాయిలో చేసినటువంటి ఒక మిలిటరీ ఆపరేషన్ అండి అది.
ఓకే.
సో దాన్ని జనరల్గా పబ్లిక్ ఆపరేషన్స్ అంటే పెద్దగా అది జనరల్గా తీసుకుంటారు కాబట్టి దాన్ని ఒక వార్ రూపంలో దాన్ని చూపించడం జరిగిందండి.
హ్మ్.
అంతకుముందు జరిగినటువంటి వార్లు కూడా మీరు అన్నట్టు కాశ్మీర్ని ఆక్యుపై చేసుకోవడానికి ఇలాంటి, లేదా బంగ్లాదేశ్ని రెగ్యులేట్ చేయడానికి చేసినటువంటి లొకేషన్ స్పెసిఫిక్ వార్స్ అండి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కూడా మనం ఆ యొక్క నదీ జలాల్ని మనం టైట్ చేసాం కాబట్టి వాటి మీద వాళ్ళు ఆక్యుపై చేసుకోవడానికి వాళ్ళు వస్తారు.
హ్మ్.
అండ్ ఇండియా మీద వార్కు వస్తున్నారు కాబట్టి ఈ మిగిలినటువంటి ఫ్రంట్స్ ఏదైతే ఉన్నాయో దాని మీద కూడా వాళ్ళు ఇప్పుడు ఏంటంటే స్పెసిఫిక్ ఎజెండా లేదండి వాళ్ళకి.
హ్మ్.
వార్ అంటున్నారు కాబట్టి కంప్లీట్ ఇండియా మీద వార్ ఉంటుంది.
ఇప్పుడు ఎవరైనా కూడా మనమైనా గానీ, pakistan అయినా కూడా ప్రపంచ దేశాలకి, ఐక్యరాజ్య సమితికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.
అవునండి, అవునండి.
అగ్రదేశాలకు కూడా సమాధానం చెప్పాలి. ఇప్పుడు వార్ నడుస్తుంది. మీరన్నట్టు ఆపరేషన్ స్టేజ్‌లో ఉన్నటువంటి ఇది ఈ వారు. ఆ తర్వాత దేశాలకి వేరే ప్రాంతాలకి పాకింది అనుకుంటే తప్పు ఎవరి వైపు ఉండే అవకాశం ఉంది? అంటే ఎవరైతే పర్టిక్యులర్‌గా కాశ్మీర్‌లో కాకుండా బోర్డర్‌లో కాకుండా వేరే ప్లాసెస్‌ని వేరే ప్లేసెస్‌ని టార్గెట్ చేస్తే pakistan తప్పు అవుతుందా?
ఖచ్చితంగా అవుతుందండి. ఎందుకంటే సివిల్ ఇన్స్టాలేషన్స్ మీద కానీ సివిల్ ఏరియాస్ మీద కానీ దాడి చేయకూడదు మనకి జెనీవా కన్వెన్షన్స్ ప్రకారం అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జెనీవా కన్వెన్షన్ అది ఎప్పుడైతే వైలేట్ అయిందో, అది ఏ దేశం వైలేట్ చేస్తుందో ఆ దేశాన్ని మనం అంతర్జాతీయంగా దోషిగా నిలబెట్టేటువంటి అవసరం, ఆ యొక్క అవకాశం కలుగుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక్కటండి, నష్టం జరిగిపోయిన తర్వాత మనం ఎవరిని దోషిగా నిలబెడితే ఏంటండి?
హ్మ్.
ఆల్రెడీ నష్టం జరిగిపోయింది, జరగవలసిన నష్టం అది
ఏంటి? అవును. ఇప్పుడు ఆల్రెడీ రష్యా, ఉక్రెయిన్ యుద్ధం వల్ల చాలా మంది పౌరులు కూడా చనిపోవడం జరిగింది.
చనిపోయారు. ఇప్పుడు రష్యా తప్పు, ఉక్రెయిన్ తప్పు అని ఉపయోగం ఏంటంటే అక్కడ జరగవలసిన నష్టం జరిగిపోయింది, పోయిన ప్రాణాలు తిరిగి రావు.
హ్మ్. హ్మ్. జరిగిపోయింది. హ్మ్.
ఆ యొక్క విలువైనటువంటి ఆస్తులు అనేటువంటి మళ్ళీ రీబిల్డ్ చేయడానికి కొన్ని దశాబ్దాలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా తీవ్ర నష్టం అండి. ఆ విధంగా కనుక చూసుకుంటే మనకి pakistan విపరీతమైనటువంటి నష్టం జరుగుతుంది.
ఓహ్! హ్మ్.
అండ్ ఎంతో కొంత మ్యాన్ పవర్ విషయంలో కానీ, లేదా ఇక్కడ క్రిటికల్ ఇన్స్టాలేషన్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముంబైని అటాక్ చేస్తారండి వాళ్ళు, ముంబై మీద దాడులు చేయడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
కారణం ఏంటంటే it's a economic capital, financial capital of India, దాని మీద దాడి చేసేటువంటి అవకాశం ఉందండి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్ ఉన్నాయండి మనకి.
హ్మ్.
ముఖ్యంగా ఏంటి అంటే ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ నుంచి ఎయిర్ ఫోర్స్ విమానాలన్నీ కూడా ఎగరడానికి రన్వే కావాలి కాబట్టి అలాంటి ఇన్స్టాలేషన్స్ మీద దాడులు జరుగుతాయండి.
హ్మ్. హ్మ్.
అలాగే మనకి యామ్యునిషన్ డంప్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ యామ్యునిషన్ అంటే మన యొక్క మొత్తం ఈ యొక్క ఆయుధాలన్నీ కూడా మనం అక్కడ స్టోర్ చేస్తామండి.
ఆయుధ సంపత్త. హ్మ్. హ్మ్.
వాటి మీద దాడులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో ఉందండి.
హ్మ్. హ్మ్.
Even Hyderabad also will be under threat. ఆ థ్రెట్ ఏ విధంగా ఉన్నది అన్నది మనం అనాలిసిస్ చేసుకోవాలి. కారణం ఏంటి అంటే nuclear weapons, nuclear fuel complex అనేటువంటిది హైదరాబాద్లో ఉంది.
హ్మ్. హ్మ్.
మరి ఇంత దూరాన్ని పెట్టడానికి గల కారణం ఏంటి అంటే మనం ఎక్కడో మనం పంజాబ్కి దగ్గరగానో లేకపోతే చైనాకి దగ్గరగానో బంగ్లాదేశ్ దగ్గరగా పెడితే వాళ్ళు ఈజీగా మిజైల్ రీచ్ అనేటువంటిది వచ్చేస్తుందండి.
హ్మ్. వాళ్ళ టార్గెట్ ఈజీ అయిపోతుంది. హ్మ్.
కాబట్టి ఇది దూరంగా ఉంది కాబట్టి మనం హైదరాబాద్లో పెట్టాం.
హ్మ్.
సో హైదరాబాద్ వారంటూ వస్తే Hyderabad is also under threat.
Okay.
D R D O installations ఉన్నాయండి, డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్, కంటోన్మెంటు, ఆయుధ భాండాగారాలు ఉన్నటువంటి ప్రాంతాలు, అలాగే ఈ యొక్క రన్వేస్ ఏదైతే ఉన్నాయో అవి, సప్లై చైన్స్, ఇవన్నీ కూడా సాఫ్ట్ టార్గెట్స్ అండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అన్నిటికంటే మెయిన్ ఏంటి అంటే ఇప్పుడు ఏం జరుగుతున్నా సరే మనం ఒకరితో ఒకరు మాట్లాడుకోగలుగుతున్నాం, ఈజీగా కమ్యూనికేట్ అవ్వగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
అసలు శత్రువుని గందరగోళపరచాలంటే కమ్యూనికేషన్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ కొట్టడం.
హ్మ్.
సో మన కమ్యూనికేషన్స్ ఆల్సో అండర్ థ్రెట్.
హ్మ్.
సో ఇవే ప్రయత్నాలు, ఇవే ఇవే టార్గెట్స్ మనం పెడతామండి.
ఇంటర్నెట్ కానీ ఫోన్స్ కానీ. ఓకే.
వీటిని మనం కాపాడుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిని అన్నింటినీ కాపాడుకోవాలి.
ఉమ్.
ఇక్కడ రాడార్ సిస్టమ్స్ అనేటువంటి ఎక్కడన్నా పైనుంచి ఎయిర్ స్ట్రైక్ ఇవన్నీ జరిగితే ఎయిర్ స్ట్రైక్స్ ద్వారా జరుగుతాయి, లేదా మిజైల్స్ ద్వారా జరుగుతాయండి.
ఉమ్.
ఎక్కడ ఉన్నటువంటి వాడు హైదరాబాద్ని రీచ్ అవ్వాలి అంటే మిజైల్ ద్వారా అన్నా రీచ్ అవ్వాలి, ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ని ఐసీబీఎంస్ ద్వారా అన్నా రీచ్ అవ్వాలి, లేదా ఎయిర్ స్ట్రైక్స్ అన్నా జరగాలి.
ఉమ్.
ఇవన్నీ కనిపెట్టడానికి మనకి అడ్వాన్స్ రాడార్ సిస్టమ్స్ అనేటువంటివి ఉండాలి.
ఉమ్.
ఆ రాడార్ సిస్టమ్ అనేటువంటి చూసి దాన్ని ముందుగానే మనం పసిగట్టి దాన్ని పేల్చి గాల్లోనే పేల్చేసేటువంటి టెక్నాలజీ ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలండి.
పసిగట్టి అక్కడ గాల్లోనే పేల్చేస్తారు.